Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి చాలా దగ్గరగా ఉండే పటమట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో మనకి 3100 SFT తోటి అందమైన duplex ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో లోపలంతా కూడా మనకి బలాషా టేక్వుడ్ తోటి కబోర్డ్స్ అనేవి చేయించారండి. అలానే సింహద్వారం కానీ డైనింగ్ స్పేస్ కానీ అన్నీ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ చేశారండి. మనకి బెడ్రూమ్ స్పేసెస్లో అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఈ వీడియో మొత్తం చూస్తే మీకు కూడా నచ్చుతుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి సుమారుగా హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉండే పటమట డీమార్ట్ దగ్గర మనకి ఈ అపార్ట్మెంట్లో 4th ఫ్లోర్లో duplex ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మొత్తంగా 3100 SFT అనేది వస్తుందన్నమాట. ఏరియా పరంగా కూడా కమర్షియల్ మరియు రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. అన్ని ప్రైమ్ లొకేషన్స్ కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో ఇందులో మనకి కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, లిఫ్ట్ సౌకర్యం ఉంది, చుట్టూ కూడా మనకి వాకింగ్ ట్రాక్ ఇచ్చారు. అలానే సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, జనరేటర్ పవర్ బ్యాకప్, అన్ని ఇమ్యూనిటీస్ తోటి కలిపి ప్రాపర్టీ అనేది మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. దీనికి మనకి అన్డివైడెడ్ షేర్ అనేది 144 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి. ఇక్కడ గజం వాల్యూ అనేది సుమారుగా ₹1,00,000 వేసుకున్నా కానీ 1,44,00,000 ప్రాపర్టీ అనమాట అండి. సో ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. ఎంట్రన్స్లో ఇక్కడ మనకి శాండ్లర్ అనేది ఇచ్చారు. చుట్టూ కూడా మనకి వాల్ స్కేర్ అనేది చేసి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇవ్వడం జరిగిందండి. అలానే ఇక్కడ మనకి టేక్వుడ్ తోటి కబోర్డ్ వర్క్ కూడా చేయించారనమాట. సో చూడొచ్చండి, చాలా బాగుందన్నమాట. మీకు లైవ్లో చూస్తే మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి ప్రాపర్టీ అనేది. అలాగే ఇక్కడ మనకి డైనింగ్ స్పేస్కి పార్టీషన్ చేశారనమాట అండి గ్లాస్ వర్క్ తోటి. సో ఇదంతా డైనింగ్ స్పేస్ అనమాట మనకి. అలానే పైన వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఇచ్చారనమాట. డైనింగ్ స్పేస్లో కూడా మనకి ఇక్కడ కబోర్డ్ వర్క్ అనేది ఇచ్చారండి. సో చూడొచ్చు మీరు, పక్కనే హ్యాండ్ వాష్ బేసిన్ కూడా ఇచ్చారనమాట. బ్యాక్ సైడ్ మనకి బెడ్రూమ్ ఇచ్చారండి, మాస్టర్ బెడ్రూము. సో చూడొచ్చు మీరు, ఇక్కడ కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. ఇది బెడ్రూమ్ స్పేస్ అనమాట. చుట్టూ కూడా మనకి టేక్వుడ్ తోటి ఇక్కడ కబోర్డ్స్ అయితే చేయడం జరిగిందండి. విండోస్ కానీ అన్నీ కూడా మనకి టేక్వుడ్తో చేయించారనమాట. క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట అండి. సో చూడొచ్చు, చాలా బాగుంటుంది అనమాట అండి ఫ్లాట్ అనేది. ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఈ దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారండి. సో చూడొచ్చు అటాచ్డ్ బాత్రూమ్ స్పేస్ అనేది.
దీంట్లో కూడా మనకి సీలింగ్ వర్క్ అనేది చేయించారండి. ఇది ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి ఇలా ఉందండి. మనం జస్ట్ తీసుకున్న తర్వాత క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. చాలా బాగుంటుంది అనమాట ఫ్లాట్ పరంగా. సో బాత్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇందులో మనకి పవర్ అనేది లేదండి. ఆక్షన్ ప్రాపర్టీలో మనకి పవర్ కట్ చేసేస్తారనమాట. సో లైట్ ఫెయిల్యూర్ కాబట్టి కొన్ని మీకు ఇక్కడ కనబడట్లేదు అనమాట అండి. లైవ్లో చూస్తే మీకు ఫ్లాట్ అనేది చాలా బాగుంటుంది, అర్థమవుతుందండి. సో ఇది మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా కబోర్డ్ వర్క్ ఇచ్చారు. అలానే టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారండి. ప్రతి బెడ్రూమ్లో కూడా మనకి టీవీ యూనిట్ పాయింట్ అనేది ఇచ్చారనమాట. అలానే సీలింగ్ వర్క్ కూడా చేయించారండి. చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టారనమాట. సో లగ్జరీ duplex హౌస్ అనమాట అండి. సో చూడొచ్చు, ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట. సో అటాచ్డ్ బాత్రూమ్ పక్కనే మనకి కబోర్డ్ వర్క్ కూడా చేయించారు. సో ఇక్కడ మనకి పార్టీషన్ లాగా ఇచ్చారండి. వాష్ ఏరియా లాగా, టాయిలెట్ ఏరియా రెండు కూడా మనకి గ్లాస్ ఫ్రేమింగ్ తోటి పార్టీషన్ అనేది ఇచ్చేసారనమాట. ఇక్కడ అడ్జస్ట్ పాయింట్ కూడా ఉందండి.
ఫ్యాన్ పాయింట్ కూడా ఉందండి.
ఇందులో మనకి మిర్రర్ కూడా ఇచ్చారనమాట.
సో నెక్స్ట్ ఇది ఇంకొక బెడ్రూమ్ అండి.
సో ప్లాట్ పరంగా మనకి చిన్న చిన్న మైనర్ వర్క్స్ ఉన్నాయండి, పెద్ద మేజర్ వర్క్స్ అయితే ఏమీ లేవు అనమాట.
ఇందులో కూడా కంప్లీట్గా వుడ్ వర్క్ అంతా కూడా చేస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట.
సో చూడొచ్చు, ఇది నెక్స్ట్ బెడ్రూమ్ అనమాట అండి.
ప్రాపర్టీ లైవ్లో చూస్తే మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి.
ఇందులో కూడా మనకి కబోర్డ్ వర్క్ చేయించాడు, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది.
చూడాలనుకుంటే తప్పకుండా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సో అటాచ్డ్ బాత్రూమ్లో కూడా పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి.
ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.
అడ్జస్ట్ పాయింట్ కూడా ఉందన్నమాట. బెడ్రూమ్ స్పేసెస్ కానీ హాల్ స్పేస్, డైనింగ్ స్పేస్ అన్ని కూడా చాలా స్పేషియస్గా డిజైన్ చేశారండి.
మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, individual houses, open lands, commercial, semi commercial, rental properties.
so మనం దగ్గరుండి ఏ విధంగా అయితే కట్టించుకుంటాం అనుకుంటున్నారో అదే విధంగా వీరైతే కట్టారనమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో 1,55,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఆక్షన్లో కాంపిటీషన్ అయితే రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. ఒకవేళ కాంపిటీషన్లో ఎవరు రాకపోతే 1,56,00,000 కూడా మనకు వచ్చే ఛాన్స్ ఉందన్నమాట అండి. సో ఇది పూజా మందిరం అనమాట. ఇక్కడ మనం ఇద్దరు కూర్చునే విధంగా చేశారనమాట అండి డిజైన్. అలానే పక్కనే మనకి కిచెన్ స్పేస్ ఇచ్చారనమాట. సో ఇదంతా జస్ట్ మనం క్లీన్ చేసుకుంటే సరిపోయిద్దండి. సో చిమ్నీ అనేది ఇచ్చారు, అన్నీ కూడా చాలా బాగుందండి. దీంట్లో కూడా కబోర్డ్ వర్క్ అనేది చేశారనమాట. షింక్ ఉందండి, పక్కనే గ్యాస్ కట్ ఉందన్నమాట. గ్యాస్ కట్కి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ చేశారు, విండోస్ కూడా ఇచ్చారండి, కబోర్డ్ వర్క్ కూడా చేయించారనమాట. అన్నీ కూడా టేక్ వుడ్ అనేది వాడారనమాట అండి. సో ఇది పైన వెళ్ళడానికి స్టెప్స్ అనమాట అండి. దీనికి గ్రానైట్ ఫ్రేమింగ్ మరియు మార్బుల్ ఫ్రేమింగ్తో చేశారనమాట. సో చూడొచ్చు మీరు, చాలా బాగుంటుందండి ఫ్లాట్ పరంగా మనకి ఇది. సో ఇక్కడ మనకి శాండ్లర్ అనేది ఇచ్చారండి, అన్ని ఇంపోర్టెడ్ శాండ్లర్స్ అనమాట. దీంట్లో కూడా మనకి ఇక్కడ బెడ్రూమ్ అనేది ఇచ్చారనమాట. బెడ్రూమ్ స్పేస్ చూడొచ్చండి, చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. ఇందులో కూడా మనకి కబోర్డ్ వర్క్ తోటి టీవీ పాయింట్ ఇచ్చారు. అలాగే అదే విధంగా కబోర్డ్స్ కూడా చేయించారనమాట అండి. సో పక్కనే మనకి బాల్కనీ స్పేస్ వస్తుంది అనమాట. ఇది మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారండి.
సో చాలా బాగుందండి ఫ్లాట్ పరంగా. సో ఈ ఫ్లాట్ మీకు నచ్చి తప్పకుండా చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట, ఎటువంటి డబ్బులు కూడా తీసుకోమన్నమాట అండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి సిటీకి, బెంజ్ సర్కిల్కి, ఇటు పడమటకి చాలా దగ్గరగా వస్తుందండి. కేవలం హాఫ్ కిలోమీటర్ అనమాట బెంజ్ సర్కిల్ నుంచి. పడమట డీమార్ట్ ఆపోజిట్లో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో సిటీ ప్రైమ్ లొకేషన్స్ అన్నిటి కూడా చాలా దగ్గరగా వస్తుంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. బడ్జెట్ పరంగా ఇబ్బంది లేదనుకుంటే ఒకసారి చూడండి. ఈ ప్రాపర్టీ అనేది మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు సేల్కి వచ్చిందండి. సో ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.